When I pass by, moonlight stars in your eyes.
Hi guys, welcome to my channel. ఏంటి ఇంత ఎర్లీ మార్నింగ్ మంచులో ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారా? మన రాజులమ్మ తల్లి యాత్ర వత్సల వలసలో స్టార్ట్ అయిపోయింది. ఎవ్రీ ఇయర్ లానే మా అంకుల్ వాళ్ళు మేము వెళ్తున్నాం. ఫైనల్గా రీచ్ అయ్యాము. ఫస్ట్ వారం కాబట్టి అంత జనాలు లేరు. అది కూడా మేము ఫస్ట్ వీక్లో రావటం వల్ల అంతగా లేరు. వీళ్ళే మా అంకుల్ ఆంటీ వాళ్ళు. మేము ఎవ్రీ ఇయర్ కలిసి వస్తాము రాజులమ్మ తల్లి యాత్ర చూడడానికి. అలానే మా కోళ్ళు కూడా తెచ్చుకున్నాము. ఇక్కడ చాలా మంది ముందు రోజు వచ్చేసి ఇక్కడ పడుకొని బీచ్ దగ్గర స్నానం చేసి దర్శనంకి వెళ్తారు. అందుకే వాళ్ళు ఎర్లీ మార్నింగ్ కుక్ చేసుకుంటున్నారు. వాళ్ళు కోడి వండుకొని తింటారనమాట. అలానే మేము కొబ్బరి చెట్టు తీసుకొని తల్లికి చూపించడానికి మనం రెండు కోళ్ళు తెచ్చుకోవాలి. ఒకటి తల్లికి ఇచ్చేయాలి, ఇంకోటి మనం భూలోకమ్మ తల్లి దగ్గర చూపించేసి వండుకొని తినొచ్చు. కొంతమంది వండుకొని తినేసి వెళ్తారు, కొంతమంది టైం లేక ఎవరికైనా ఇచ్చేసి వెళ్ళిపోతారు. కానీ మేము మాత్రం ఎవ్రీ ఇయర్ మా అంకుల్ వాళ్ళతో కలిసి దర్శనం చేసుకొని వండుకొని తినేసి వెళ్తాము. ఎంజాయ్ చేసినట్టు కూడా ఉంటుంది ఆ యాత్ర. చేపలు కూడా అమ్మేస్తున్నారు ఇక్కడ చూడండి. అండ్ ఇప్పుడైతే మనం లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఫుల్ యాత్ర స్టార్ట్ అయిపోయి ఈసారి ఇంకా బాగా డెవలప్ అయ్యింది, బాగా చేస్తున్నారు. గేమ్స్ లాంటివి కూడా పెట్టారు ఎగ్జిబిషన్లో లాంటివి. అండ్ చాలా ఐటమ్స్ అమ్ముతున్నారు కూడా. ఇప్పుడు మనం లోనికి ఎంటర్ అయ్యాక ఫస్ట్ భూలోకమ్మ తల్లి టెంపుల్ వస్తుంది. అలానే ఇంకో టెంపుల్ కూడా ఉంటుంది, అది గర్భగుడి. కానీ ఫస్ట్ తల్లి దర్శనం అయ్యాకే ఇక్కడ దర్శనం చేసుకోవాలి. అసలు ఎలా చేసుకోవాలంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇల్లు చెప్తారు. మాకైతే సూరమ్మ గారి ఇల్లు చెప్తారు. అక్కడ ప్రతి ఇళ్ళల్లో తల్లి విగ్రహాలు ఉంటాయి. ఎవరికి ఏ ఇల్లు చెప్తే ఆ ఇంట్లో దర్శనంకి ఎవ్రీ ఇయర్ వెళ్ళాలి. ఇక్కడ చూడండి కోళ్ళు ఎలా అమ్ముతున్నారో. అందరూ ఇక్కడే కొనుక్కుంటారు కొంతమంది టైం లేక. అలానే కోడి పిల్లలు కూడా అమ్ముతున్నారు. ఇదే గర్భగుడి. ఇప్పుడు నేను ఇందాక మీకు చెప్పాను కదా చాలా ఇల్లు ఉంటాయని, ఆ వీధికైతే వచ్చాము. ఇప్పుడు అవన్నీ మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం లోపలికి ఎంటర్ అయ్యాక ఫస్ట్ ఇల్లు ఉంటుంది. ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్క ఆదిపీఠం. అలానే ఇక్కడ తల్లి చాలా పవర్ఫుల్. నా లైఫ్లో the most important. ఆవిడ అనుగ్రహం లేనిది ఏది జరగదంటారు. చాలా నిదర్శనము. నా లైఫ్లో తల్లి నిదర్శనం ఎక్స్పీరియన్స్ చేశాకే నేను చెప్తున్నాను గాయస్. తల్లికి కోరిన కోరికలు ఏవి తీరనంటూ ఉండదు, వెంటనే అది తీరుతుంది. దానికోసం టెన్షన్ కూడా పడక్కర్లేదు, ఖచ్చితంగా తీరుతుంది. ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్కలా మొక్కుకుంటారు. ఏది పవర్ఫుల్ లేనిది ఇంత జనాలైతే ఉండరు కదా, అలానే ఎవ్రీ ఇయర్ కూడా చెయ్యరు కదా. ఒక్కొక్కరు ఎలా మొక్కుకుంటారంటే వాళ్ళ కోరికలు బట్టి సంబరాలు చేస్తానని మొక్కుంటారు, కావడి పెడతామని మొక్కుంటారు, అలానే నార్మల్గా దర్శనం కూడా చేసుకోవచ్చు.
ఇలా ఎన్ని ఇళ్ళు ఉన్నాయో కూడా చూడండి, ఎవరిల్లో వాళ్ళు దర్శనం చేసుకుంటున్నారు. అట్ లాస్ట్ మా ఇల్లు అయితే సూరమ్మ గారి ఇంటికైతే వచ్చేసాము. ఈ ఇంటికే మేము ఎవ్రీ ఇయర్ దర్శనం చేసుకోవాలి. మా కోళ్ళు మేము బయటికి తీసాము. అలానే మేమందరము ఫస్ట్ లోపలికి ఎంటర్ అయ్యాక కాలు అయితే కడుక్కోవాలి, బయట నుంచి వచ్చాం కాబట్టి. ఇక్కడ ఈ బిల్డింగ్ అంతా రూమ్ స్టే చేయడానికి డిస్టెన్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు స్టే చేసి యాత్ర చూసి వెళ్తారు. ఇక్కడ సరౌండింగ్స్ కూడా బాగుంటాయి. సూరమ్మ గారి ఇంట్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. మన కోళ్ళు ఉన్న తెచ్చుకున్నాం కదా, తల్లికి చూపించాలి. అలానే ఇక్కడ ఒకరు ఉంటారు, వాళ్ళు కోడి తీసుకుంటారనమాట. మీకు ఇందాక చెప్పినట్టు ఒక కోడి ఇక్కడ దండం పెట్టుకొని వాళ్ళకి ఇచ్చేయాలి, వాళ్ళు తీసుకుంటారు. కోళ్ళు చూపించి తల్లికి మొక్కుకోవాలి. తల్లికి మొక్కుకున్నాక ప్రతి ఇంటి నుంచి ఒకరు తలపైన ముడుపు పెట్టుకొని లోపలికి వెళ్ళాలన్నమాట. ఎవరో ఒకరు ఇంటి నుంచి ఒక్కొక్కరు పెట్టుకోవచ్చు. మా ఫ్యామిలీ నుంచి మా డాడీ పెట్టుకున్నారు, అంకుల్ వాళ్ళ ఫ్యామిలీ నుంచి అంకుల్, ఇంకో అంకుల్ వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఆంటీ. అలాగే తలపైన ముడుపు పెట్టుకొని ఎంటర్ అవ్వాలి, అది మాత్రం చాలా ఇంపార్టెంట్. అలానే ముడుపు తలపైన పెట్టుకొని లోపలికి వెళ్ళాక ఈ సూరమ్మ గారి ఇంట్లోన కోడలైతే ఉంటారు. ఎప్పుడు వాళ్ళు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా ఉంటారు. చాలా బాగా ట్రీట్ చేస్తారు, తల్లిలాగా అందరూ చూసుకుంటారు ఆవిడ్ని. ఒక తల్లి ఎలా అనుకుంటామో రాజులమ్మ తల్లిని, అలానే ఆవిడ కూడా. మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఈవిడే రాజులమ్మ తల్లి, రాజరాజేశ్వరి తల్లి. ఈవిడ చాలా పవర్ఫుల్. అలానే మేము ముడుపు అక్కడ ఇచ్చేసి పూజ చేసాము. అసలు మెయిన్ స్టోరీ ఏంటో తెలుసుకుందామా. ఇప్పుడు వరకు యాత్ర ఎలాగవుతుంది, మేము ఎలా వచ్చాం, ఏం చేసాం అన్నీ చూపించాను. ఇప్పుడు అసలు ఈ విగ్రహాలకి అసలు స్టోరీ ఏంటి అవన్నీ నేను ఇప్పుడు చెప్తాను. శ్రీకాకుళం జిల్లాలో vatsalavalasa గ్రామదేవత శక్తి స్వరూపిణి రాజులమ్మ తల్లి. ఆవిడే రాజరాజేశ్వరి దేవి. కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లిగా ప్రసిద్ధి చెందింది. బొబ్బిలి యుద్ధానికి ముందు రాజుల కల్లో కనిపించి జాలర్లు తమను ఆరాధించగా వారికి దర్శనమిచ్చి తమను నివాసంలో ప్రతిష్ఠించుకోమని చెప్పింది. అసలు స్థల పురాణం తెలుసుకుందామా. vatsalavalasa వెలిసిన ఈ అమ్మవారు నిజానికి రాజరాజేశ్వరి దేవి స్వరూపం. జాలర్లు ఆపదలో ఉన్నప్పుడు చిన్న బాలిక రూపంలో కనిపించి సముద్రంలో లభించిన విగ్రహాన్ని తమ ఇంట్లో ప్రతిష్ఠించుకోమని, తమను ఆరాధించమని ఆదేశించింది తల్లి. అసలు చారిత్రక కాలంలో బొబ్బిలి యుద్ధం సమయంలో పూసపాటి రాజులకు జాలర్లకు ఈ అమ్మవారు రక్షణగా నిలిచారని ప్రజల నమ్మకం ప్రకారం గ్రామాలను చల్లగా చూసే గ్రామ దేవతగా, కష్టాలను తీర్చే తల్లిగా పూజలు అందుకుంటుంది. జాతర విశేషంకొస్తే ప్రతి సంవత్సరం మాఘమాసంలో మూడు లేదా నాలుగు శని ఆదివారాలు సుమారుగా పది వారాలు జరుగుతాయి. ఈ జాతర అత్యంత వైభవంగా జరుగుతుంది. ఇక్కడ భక్తులందరూ సముద్రంలో స్నానం చేసి అలానే మేకపిల్లలు, కోళ్ళను తెచ్చి సమర్పించి వెళ్తారనమాట. మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే యాత్ర టైం, కానీ దానికన్నా ముందు మనము భూలోకమ్మ తల్లి దగ్గరికి అయితే వెళ్ళాలి. నాకు ఈ క్లైమేట్ బాగా నచ్చింది, చల్లగా కొద్దిగా ఉంది. మరి ఎండలో అయితే ఇంకా ఇబ్బంది అయిపోద్ది. మేము ఎక్కువగా సిక్స్త్ వీక్ అలాగ వచ్చేవాళ్ళము, కానీ మా అక్క మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోద్దని చెప్పేసి మేము ఫస్ట్ వీక్ రావాల్సి వచ్చింది. ఇక్కడ చూడండి, మేము రిటర్న్ అవుతున్నప్పుడు ఒకరు కావడి అని మొక్కుకొని సంబరాలు అయితే చేస్తున్నారు, డప్పులు కొట్టేసి గట్ట. మీరే ఆ సౌండ్ వినొచ్చు. అండ్ ఆల్సో ఫైనల్గా భూలోకమ్మ తల్లి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ అందరూ చెప్పాను కదా, ఒక కోడి అక్కడ తల్లి దగ్గర ఇంటి దగ్గర చూపించి ఇంకోటి ఇక్కడ చూపిస్తారని. ఇక్కడ మనమైతే కోడి చూపించాలి. అగోండి అక్కడ చూపించేసి అలా తల్లిని దర్శనం చేసుకొని, తల్లి పక్కనే పార్వతీదేవి కూడా ఉంటారు అక్కడ పక్కన గుడి. అక్కడ మనం దర్శనం చేసుకొని వెంటనే ఆ కోళ్ళు అక్కడ చేస్తున్నారు. నేను జూమ్ చేస్తాను చూడండి. అగోండి వాళ్ళు చేస్తారు, ముక్కలుగా కట్ చేసి మనకిస్తారు, మనం దాన్ని వండుకొని తినచ్చు. ఇక్కడ పైన కూర్చున్నారే వాళ్ళు కూడా కోళ్ళని విసిరితే పట్టుకుంటారనమాట వాళ్ళు, అంటే దేవుడికి సమర్పించినప్పుడు విసురుతారనమాట. ఇక్కడ పార్వతీదేవిని దర్శించుకోవాలి. అలానే మార్నింగ్ అయిపోయింది కదా, చాలా మంది జనాలు అయితే వచ్చేసారు, చాలా రష్గా ఉంది. మా మమ్మీ ఆంటీ వాళ్ళైతే దర్శనం చేసుకోవడానికి లోనకు వెళ్ళారు. ఈవిడే భూలోకమ్మ తల్లి, ఈ గుడే గర్భగుడి అనమాట. ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి లో దర్శనం చేసుకుంటారు. ఇక్కడ కోళ్ళు చేసిన వాళ్ళకి వీడియో తీస్తుంటే వాళ్ళు ఏంటి మేము బాగోలేం కదా, ఎలా తీసేస్తున్నాం, మేము రెడీగా లేమని అన్నారు. ఒకసారి మీరే వినండి.
బాగానే ఉన్నారు, న్యాచురల్ బ్యూటీ.
వాళ్ళు ఏమంటున్నారంటే మేము బాలేమమ్మ, రెడీగా లేము, నువ్వు అలా తీసేస్తున్న వీడియో అంటే, లేదు లేదు మీరు న్యాచురల్గానే బ్యూటీగా ఉన్నారని చెప్పాను. అలాగా నవ్వుకున్నారు వాళ్ళు కూడా. మేమైతే పూజ అయిపోయాక యాత్ర అంతా చూసి అలాగా ఏమైనా ఉంటే సామాన్లు కొనేసి మేము రిటర్న్ అయ్యాము. ఇక్కడ భూలోకమ్మ తల్లి మెయిన్ గుడి, ఇక్కడ ఇక్కడ కూడా దర్శనం చేసుకొని రిటర్న్ అవుతున్నప్పుడు ఇక్కడ చాలా గేమ్స్ కూడా ఉన్నాయి. అందులో ఏది ఆడదామా అని మా డాడీ అయితే చూస్తున్నారు. ఫైనల్గా మా ఫ్యామిలీకి తగ్గట్టు రింగ్ గేమ్ అయితే దొరికింది. అతనేమో టెన్ రూపీస్కి త్రీ రింగ్స్ ఇచ్చారు. అవేంటో అండి, సోప్స్ అలానే మనీ కార్డ్స్ లాంటివి పెట్టారు అక్కడ. నేనైతే రింగ్ వేశాను. అలానే వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకున్నారు. అందరం ట్రై చేసాము, ఎక్కడ ఏం పడలేదు. అలానే ఉంది ఆ గేమ్ అసలు. నేను మాత్రం ఏదో ఒకటి ట్రై చేద్దామని వేస్తే లాస్ట్కి సంతూర్ సోప్ వచ్చింది. కామెడీ కాకపోతే ఆ సంతూర్ సోప్ కూడా నేనేం తీసుకోలే, ఉంచుకో బాబు నీ దగ్గరే అని. ఇవన్నీ లాస్ట్ ఇయర్ అయితే లేదు, ఈ ఇయర్ అయితే అప్డేట్ చేశారు. అలానే కొత్త షూస్ అమ్మడం కానీ అవన్నీ. ఇక్కడ చూడండి, మార్నింగ్ అందరు దర్శనం అయిపోయాక కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసారు అందరూ, ఫ్యామిలీ అందరూ కూర్చొని తింటారు. బట్ మా కుకింగ్ వ్లాగ్ అయితే తప్పకుండా షేర్ చేస్తాను. బట్ పార్ట్ టూ ఇప్పటికే చాలా లాంగ్ వీడియో అయిపోయింది, పార్ట్ టూ వరకు వెయిట్ చేయండి. అండ్ ఇప్పుడు వరకు మీకు చూపించిన యాత్ర వీడియో ఇవన్నీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. So please like and subscribe my channel, please మర్చిపోకండి. Okay, bye guys.
Wherever you go, I was.